హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నా తరపు నుంచి మీ అందరికీ హ్యాపీ రంజాన్, ఈద్ ముబారక్. లేట్గా చెప్పానని ఏమనుకోవద్దు. ఈ రంజాన్ స్టార్ట్ అయ్యి 4 రోజులు అప్పుడే అయిపోయింది. ఎంకి పెళ్ళి సుబ్బి చావుకి వచ్చినట్టు వీళ్ళ పండగేమో కానీ ఒకటా రెండా మూడా ఇన్ని రకాలు ఒకేసారి ఒకే రోజు ఇన్ని వంటలు చేయాలంటే తలపైన తాకైతే వస్తుంది నాకైతే. ఇంకా ఈ కువైట్లో వంటలు చేసే వాళ్ళ పరిస్థితి నాకైతే తెలీదు. నా పరిస్థితి అయితే మరీ ఘోరం అయిపోయింది. నిన్న మూడో రోజు అనమాట. నిన్న అయితే ఈ వీడియో చిన్న వీడియో అయితే తీశాను. ఇవన్నీ కూడా మూడో రోజు చేసిన వంటలు అనమాట. ఏం చేశానంటే చేసింది వైట్ రైసే. వైట్ రైస్ అంటే మెత్తగానమాట, ఏష్ లయన్ అంటారు దాన్ని. మెత్తగా మెదిపేసి మనం సంగటి అంటారు కదా, సంగటిలాగా అంటే సంగటి పిండి లేకుండా రాగి పిండి లేకుండా మెత్తగా అన్నం చేసేసి వాటికి కాంబినేషన్ అయితే 3 రకాల పులుసులు అనమాట. మటన్ పులుసు, ఇంకా వచ్చేసి చికెను కోఫ్తా, నెక్స్ట్ వచ్చేసి గబ్బూద్, మెక్రోని లేహం, బలాలి, అలాగే సోర్బా. సోర్బా అంటే పప్పుతో చేస్తారు కదా ఆ సూప్ అనమాట. అలాగే గేమార్లు, నెక్స్ట్ వచ్చేసి సమోసాలు. ఇలా చాలా రకాలైతే ఈ మూడో రోజుని పండగ మూడో రోజునైతే చేశాను అనమాట. వాయమ్మ ఇవన్నీ చెప్పడం కూడా నా వల్ల అవ్వట్లేదు. ఈ వీడియోలో పూర్తిగా చూసారంటే మీకు అర్థమైపోద్ది.